Hello friends, so welcome back to my channel Devu Telugu Vlogs. So మీకు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో మీకు వరంగల్లో ఉన్నటువంటి the best places చూపించే ప్రయత్నంలో వరంగల్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ చంద్రగిరి చెన్నకేశవ స్వామి టెంపుల్ అని మా ఒక ఫ్రెండ్ చెప్పడం జరిగింది. సో ఆ టెంపుల్ ఎక్కడ అంటే వరంగల్ నుంచి దాదాపుగా ఒక twenty five to thirty kilometres Chandragiri గుట్టలు అని చెప్పేసి మనకు కోగిల్వాయి దగ్గరలో ఉంది. అతి పురాతనమైనటువంటి టెంపుల్ అది. సో దానికి ఒక చరిత్ర, దానికి ఒక ప్రాశస్త్యం ఉంది. సో ఆ టెంపుల్ ఏంటంటే మనకి వరంగల్ నుంచి ఎర్రగట్టు గుట్ట అంబాల మార్గంలో మనకు అక్కడ నుంచి ఇక్కడ చేరుకోవచ్చు. సో చుట్టూ కొండలు, సో పచ్చని వాతావరణం, పచ్చని చెట్ల మధ్యలో సో ఇది టెంపుల్ మీరు చూస్తుంటారు కదా. సో చాలా అడ్వెంచరస్ జర్నీ జరిగింది. సో దగ్గర దగ్గర సో త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ సో కొండపైకి ఎక్కాల్సి ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్ ఉంది టెంపుల్ ఇక్కడ. హలో ఫ్రెండ్స్, సో చూస్తున్నారు కదా, సో బ్యాక్గ్రౌండ్ వ్యూ ఎంత బాగుందో. నిజంగా వరంగల్లో కూడా ఇంత మంచి ప్లేస్ ఉందంటే నేనే నమ్మలేకపోయినా. సో వరంగల్లో ఉన్నటువంటి ట్రావెలర్స్కి లేకుంటే వరంగల్ని చూసేటువంటి పర్యాటకులకి so this is the best place. So దీన్ని ఏమంటారంటే చంద్రగిరి కిలా అంటారు. అంటే మేము ఈరోజు ఎక్స్ప్లోర్ చేసాము, చాలా చాలా బాగుంది. సో వరంగల్ నుంచి దాదాపుగా twenty five to thirty kilometres అంటే ఎర్రగట్టు గుట్ట అంబాల మీదుగా మీరు ఇక్కడికి చేరుకోవచ్చు.
సో ఇక్కడ ఏంటంటే ఇది కోగిల్వాయి గ్రామం ఉంటుంది దీన్ని, ఆత్మకూరు మండల్. సో ఈ టెంపుల్ని మీరు చూడాలనుకుంటే దాదాపుగా నాలుగు వందల మీటర్లు కొండపైకి ఎక్కాల్సి ఉంటుంది. ఆ కొండ ఎక్కే ప్రాసెస్లో మీకు ఏంటంటే చాలా అడ్వెంచరస్ జర్నీ ఉంటుంది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసినాం. సో అక్కడ నుంచి వ్యూనే ఇదంతా మొత్తం. సో ఆల్మోస్ట్ మీకు వరంగల్ వ్యూ మొత్తం కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో. అంటే మనకి ఎట్లా అంటే ఏదో అరకు పాడేరులో ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది మనకు వరంగల్ జిల్లాలో. సో మీకు కూడా ఇటువంటి ప్రదేశాలను చూడాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ చంద్రగిరి ఖిలాని విజిట్ చేయండి. సో చూడండి ఇక్కడ ఎంత బాగుందో, beautiful place. So I'm really very happy to shown this place for you all. So తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you very much.